Hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఎకరా 10 గుంటల పొలం అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా 33 ఫీట్ రోడ్ అనమాట. విలేజ్కి వెళ్ళే నక్ష బాట అనమాట ఇదంతా కూడా. సో ఈ బాటకే మొత్తం మనకు ఎకరా పొలం అయితే ఉంది. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఈ మొత్తం కూడా. సో ఆ దగ్గర చెట్లు ఎక్కడైతే ఉన్నాయో ఈ మొత్తం పొలం అంట, ఎకరా పొలము, ఎకరా 10 గుంటల పొలం అన్నమాట. ఇది బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ మనం ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు అయితే లోపలికి వచ్చాము. తర్వాత మట్టి బాటలు అయితే ఒక 1.5 కిలోమీటర్ పైన వచ్చి ఉంటాము. అక్కడ వరకు డాంబర్ రోడ్ ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకు దివిటిపల్లికి సంబంధించిన IT park, Amar Raja company ఇవన్నీ కూడా జస్ట్ ఇక్కడ నుంచి మనకు 5 కిలోమీటర్లు అవుతాయి. అలానే జడ్చర్లకు సంబంధించిన పోలేపల్లి సెజ్ కూడా 10 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే ఇక్కడ నుంచి ఒక గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. శంషాబాద్కి అయితే హాఫ్ అన్ అవర్లో, షాద్ నగర్కి అయితే హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. జడ్చర్లకు జస్ట్ ఇక్కడ నుంచి మనకు 6-7 కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదే పొలం అయితే ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you.